Hello everyone, welcome to Thindham Ra. ఈరోజు మనము గోధుమ పిండితో ఆలు పరాటా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఇక్కడ నేను 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలానే ఒక స్పూన్ నిండుగా నూనె వేసుకున్నాను. ఈ గోధుమ పిండిలో నూనె ఉప్పు బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుని ఇలా మెత్తగా కలిపి మూత పెట్టి ఓ అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా అరగంట పాటు నానబెట్టుకోవడం వల్ల పరోటా చేసినప్పుడు మెత్తగా చాలా బాగా వస్తాయి. ఒక అర డజన్ బంగాళదుంపలు బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత పైన తొక్కు తీసుకుని చేతితో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు నిండుగా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా చేతితో నలుపుకుంటూ వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆలూ పరోటా బాగా టేస్ట్గా ఉండడం కోసం ఇక్కడ నేను ఒక పావు స్పూన్ మసాలా పొడి వేసుకున్నాను. ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నిండుగా ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే కనుక నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. ఒక పావు స్పూను వాము పొడి వేసుకున్నాను. అలానే కస్తూరి మేతి వేసుకుని బంగాళదుంప పేస్ట్లో బాగా కలిపి ఉంచుకోవాలి. బంగాళదుంప పేస్ట్ని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని రౌండ్గా బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. గోధుమ పిండిని కూడా రౌండ్గా బాల్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. చపాతీ పీట పైన కొంచెం గోధుమ పిండి వేసుకుని మనం చేసి పెట్టుకున్న గోధుమ పిండి ముద్దని ఇలా రౌండ్గా చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా కొంచెం మందంగానే చేసి పక్కన పెట్టుకోవాలి. మనం చేసి పెట్టుకున్న చపాతీ పైన బంగాళదుంప ముద్ద పెట్టి చుట్టూ కవర్ అయ్యేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టఫింగ్ బయటకు రాకుండా చక్కగా రౌండ్గా చేసుకోవాలి. దీనివల్ల స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుంది. మనం స్టఫింగ్ చేసుకున్న చపాతీని పీట పైన కొంచెం గోధుమ పిండి వేసుకుని మరీ పలచగా కాకుండా కొంచెం దలసరిగానే కొంచెం ఒత్తుకోవాలి. స్లోగా చేసుకోవడం వల్ల లోనున్న స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుంది. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకుని మనం చేసి పెట్టుకున్న పరోటాని వేసి వేయించుకోవాలి. ఒకవైపు కొంచెం కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. తర్వాత పైన బటర్ వేసి కాల్చుకోవాలి. బటర్ కానీ నెయ్యి వేసి కాల్చుకోవడం వలన ఈ పరోటాలు చాలా రుచిగా ఉంటాయి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకు వేయించుకోవడం వల్ల పరోటాలు బాగా వేగుతాయి. మనం బయట హోటల్కి వెళ్ళి పరోటాలు తింటామండి. ఆ పరోటాలు మైదాపిండితో చేస్తారు. మైదాపిండి హెల్త్కి అంత మంచిది కాదండి. అందుకని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఇలా గోధుమ పిండితో పరోటాలు చేసుకోండి. హెల్త్కి చాలా మంచిది, అలాగే రుచిగా కూడా ఉంటాయి. తర్వాత మీరు ఎన్ని పరోటాలు చేసినా అన్ని పరోటాలను చక్కగా ఇలా ఈ విధంగానే వేయించుకోవాలి.
హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే మనం ఇలా గోధుమ పిండితో పరోటాలు చేసుకోండి. పిల్లలు ఆలు వేసాం కాబట్టి చాలా ఇష్టంగా తింటారండి. ఈ పరోటాల combination paneer butter masala gravy curry అయితే చాలా రుచిగా ఉంటుంది. నాన్ వెజ్ ప్రియులు అయితే చికెన్ గ్రేవీ కర్రీతో కూడా తినవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. అలాగే హెల్తీగా కూడా ఇంట్లోనే చేసుకున్నాం కదా, పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదండి, ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మా వీడియోని మీరు కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you. మా ఛానల్లో హెల్తీగా టేస్టీగా చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి. వాటిని కూడా ఒకసారి తప్పనిసరిగా చూసి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ పంపడం మటుకు మర్చిపోకండి.